జనగామ జిల్లా కొడకండ్ల మండలం ఏడునూతల గ్రామంలో వారంతా చిన్ననాటి స్నేహితులు ఒకే చోట చదువుకున్నారు. 10వ తరగతి పూర్తయ్యాక ఉన్నత విద్య కోసం పలు ప్రాంతాలకు వెళ్లి పూర్తి చేసుకుని పలు రంగాల్లో స్థిరపడి మరికొంతమంది వ్యాపారం, ఇతర రంగాల్లో కొనసాగుతున్నారు. ఏడునూతల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో 2001 మరియు 2002 బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. 24 వసంతాల అనంతరం ఆత్మీయ పలకరింపులు, ఆలింగనాల నడుమ నాటి మధుర స్మృతుల్ని నెమరువేసుకున్నారు. విద్యా బుద్ధులు నేర్పిన గురువులు శాల్వతో ఘనంగా సన్మానించారు. 70 మంది పూర్వ విద్యార్థులందరూ ఒకే చోట చేరడంతో సందడిగా నెలకొంది. ఇక నుండి ఒకరినొకరు కలుసుకుంటూ ఉండాలంటూ ఫోన్ నంబర్లు తీసుకోవడంతో పాటు ఈ మధుర జ్ఞాపకాన్ని తమ తమ సెల్ ఫోన్లలో బంధించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆనాటి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు, పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ కలుసుకొని ఆత్మీయత పొందాము. ఇదే మన సభను మనము ఈ విధంగా నడుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా యొక్క గురువులకు, టీచర్లకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మేము 2001 2002 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము ఈరోజు నిర్వహించుకుంటున్నాము. నా పేరు ఏమన్ల యుగేందర్, నాన్నగారి పేరు లక్ష్మారెడ్డి. నేను ఇదే స్కూల్లో గత 23 సంవత్సరాల క్రితము ఎస్ఎస్సి చదువుకోవడం జరిగింది. ఈరోజు నేను సపోర్ట్స్ మాస్టర్ వర్ధన్నపేటగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఇంతటి నా వృద్ధికి కారణమైనటువంటి ఉపాధ్యాయుల్ని సన్మానించుకోవడానికి నాకు అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నా తోటి విద్యార్థులందరినీ కూడా ఒకే దగ్గర ఈరోజు కలుసుకోవడము, చూడడము చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఒక పండుగ.
అందరికీ నమస్కారము. నా పేరు జిలకర రాజేష్, మా నాన్నగారి పేరు జిలకర వెంకటయ్య. నేను మా ఏనుతుల గ్రామం, మండలం కొడకండ్ల, జిల్లా జనగాంలో 2001 2002లో మాది 10వ తరగతి పూర్తయినది. 23 సంవత్సరాల తర్వాత మేము అందరము కలుసుకోవాలని పూర్వ విద్యార్థుల సమ్మేళనము జరుపుకోవడం జరుగుతుంది. 23 సంవత్సరాల తర్వాత మాకు చదువు చెప్పినటువంటి గురువులను కలుసుకోవడం, నా తోటి విద్యార్థిని విద్యార్థులను కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ విద్యార్థులు వాళ్ళ జీవితంలో ఉన్నత స్థితిలో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మీటింగ్లు ఎన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో.